రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచార సభల్లో పదే పదే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆయన జనసేన అధ్యక్షుడైన ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు మేము అధికారంలోకి వస్తే తీసేస్తామని ప్రచారం చేస్తూ ఉన్నారు. అవేవి నమ్మకండి, ఆ అన్ని సంక్షేమ పథకాలను కొనసాగించుకుంటూనే మేము అధికారంలోకి వస్తే ఇంకా ఎక్కువ ఇస్తాము అని పదే పదే చెప్పారు. ప్రజలు వాటిని నమ్మారు. ఎంతో కొంతమంది అయితే ఖచ్చితంగా నమ్మారు. మనిషి ఆశాజీవి కదా, ఇంకెక్కువ వస్తుందేమో అంటే ఏమో వస్తుందేమో అనుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు నాకు అనుభవం నా నాకు నాకు అనుభవం ఉంది, చంద్రబాబు నాయుడు గారు నాకు అనుభవం ఉంది, నేను ఇస్తాను సంపద సృష్టించే అంటే నమ్మినారు. బట్ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా విషయాలు వీళ్ళు మభ్యపెట్టారు అని ఈజీగా అర్థమవుతుంది. పోయిన ఉగాది పండుగ రోజు అన్నారు చంద్రబాబు గారు, వాలంటీర్లను తీసేయను, పదివేలు ఇస్తా గౌరవ వేతనం అని. ఇప్పుడు మళ్ళీ ఉగాది వచ్చారు. ఎంత కన్వీనియంట్గా వాళ్ళని మభ్యపెట్టారు. ఇలాంటివి చాలానే సంక్షేమ పథకాల విషయంలో కూడా ఇలాంటివి చాలానే. అండ్ ఇప్పుడు ఆ ఇచ్చే సంక్షేమ పథకాలు వీళ్ళు ఇవ్వాలనుకుంటున్న సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి వీలైనంత వరకు కోత పెట్టాలి అని చాలామంది లేపేస్తూ ఉన్నారు, చాలామంది లేపేస్తూ ఉన్నారు. సో దానికోసం ఊర్లలో ఏవో సర్వే లాంటివి అని చేస్తూ ఉన్నారు. ఒక దగ్గర ఏదో మీటింగ్లు పెట్టి అదిగో మన ఊర్లో ఇల్లే పేదలు కదా ఇలా ఏవో సర్వేలు చేస్తున్నారు. అదిగో మన ఊర్లో వంద మంది పేదలు ఉన్నారు, యాభై ఇళ్ళు పేదలు ఉన్నాయి అని చెప్పి అధికార కూటమిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక లిస్టు ప్రకటించేస్తూ ఉన్నారు. చాలామందికి సంక్షేమ పథకాలు ఎగిరిపోబోతూ ఉన్నాయి. అయితే వీటి మీద జనం తిరగబడుతూ ఉన్నారు. మహిళలు తీవ్ర స్థాయిలో తిరగబడడానికి సిద్ధమవుతున్నారు. చాలా అసంతృప్తిగా ఉన్నారు ఇప్పటికీ ఈ సర్కార్ మీద. అయితే ఇప్పుడు మహిళలు తిరగబడుతున్నారు. తాజాగా తుని నియోజకవర్గంలో అయితే మహిళలు అసలు మీరు జగన్మోహన్ రెడ్డి గారు అంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ ఇస్తామన్నారు కదా, మరి మీరు అప్పుడు అంతకుమించి ఇస్తామన్నారు, ఇవ్వలేకపోయినా సరేనేమో అప్పుడున్నవి అదే రూపంలో మీరు ఎందుకు కంటిన్యూ చేయరు? మన ఊర్లో ఇంతమంది పేదలు ఇంతమంది పేదలు అని చెప్పి మీరే ఎట్లా లిస్టు రిలీజ్ చేస్తారు? ఇంతకుముందు ప్రభుత్వం ఇచ్చిన వాళ్ళందరికీ మీరు ఎందుకు ఇవ్వరు? ఎందుకు ఎత్తేస్తూ ఉన్నారు? ఎందుకు మోసం చేస్తూ ఉన్నారు? మీకు ఇవ్వడం చేత కాకపోతే మీరు గత ప్రభుత్వం ఇచ్చినట్లుగానే మీరు కంటిన్యూ చేయలేకపోతే మీరు దిగిపోండి అని చెప్పి మహిళలు తిరగబడ్డారు. మహిళలు తిరగబడ్డారు. చూడండి,
అని చెప్పని తప్పించి కానీ తన మన గ- గత ప్రభుత్వం ఏముంది, ఒక ఇల్లు నిలదీసి ఒక ఇల్లు ఏమైనా అందిందా? ప్రతి వాలంటీర్ ప్రతి ఇంటికి వెళ్ళారు కదా. అలాగే చెయ్యాలి సర్వే కూడా, ప్రతిది కూడా అలాగే సర్వే చేయాలండి, అలాగే చెయ్యాలి.
చేయాలంటే నేను నేనంటే ఇప్పుడు అప్పుడు జరిగిపోయింది అనట్లేదు. మీరు అలా మాట్లాడకండి, మీరు అలా మాట్లాడడానికి వీల్లేదు. సమన్వయం జరగాలి, ప్రతి ఒక్కరింటికి, ప్రతి ఒక్కింటికి జరగాలి, ప్రతి ఒక్కింటికి వెళ్ళాలంటున్నానండి, ప్రతి ఒక్కింటికి వెళ్ళాలంటున్నాను, ప్రతి ఒక్కింటికి వెళ్ళాలంటున్నానండి, ప్రతి ఒక్కరింటికి సర్వే చేయాలండి. ఇది రాజకీయం కాదు. మన ఊర్లో పేదల సంఖ్య, పేదల సంఖ్య మన ఊర్లో పేదల సంఖ్య నూట డెబ్బై ఆరు మందేనండి. మన ఊర్లో పేదల సంఖ్య నూట డెబ్బై ఆరు మందేనా? మన ఊర్లోనంటున్నాను. ఎవరండి? ఎందుకు ఎవరండి? ఎందుకు ఎవరండి? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఎందుకు ఇస్తారండి? మీరు ఎందుకు ఎవరు? మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరెందుకు ఇవ్వకపోవాలి? మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం ఉన్నప్పుడు మీరెందుకు ఇవ్వకపోవాలంటున్నానండి. అందరికీ సమన్వయం జరగాలి అంటున్నానండి. అందరికీ సమన్వయం జరగాలి అంటున్నానండి. అందరికీ సమన్వయం జరగాలి అంటున్నాను. సమన్వయం జరగాలి.
ఇటు కూటమి పార్టీలకు సంబంధించినటువంటి కింద ద్వితీయ శ్రేణి నాయకులు, ఉద్యోగులు ఒకవైపు, మహిళలు మరోవైపు. గత ప్రభుత్వం ప్రతి ఇంటికి వాలంటీర్లను పంపించి సంక్షేమం అందించింది కదా, మీరెందుకు అందించరు? మీరెందుకు తీసేస్తారు? సర్వే చేయాలంటే ఇంటింటి దగ్గరకు వచ్చి సర్వే చేయండి, మీకు ఇష్టం వచ్చిన వాళ్ళని తీసేసి ఇష్టం వచ్చిన వాళ్ళని పెట్టడం ఏంటి అని మహిళలు మీకు చేత కాకపోతే దిగిపోండి అంటున్నారు. ఇప్పుడు మీరు నెత్తినోరు కొట్టుకుంటే ప్రయోజనం ఏందమ్మా? ఓటేసేటప్పుడు ఉండాలి ఎవరికైనా, వాళ్ళు ఇస్తున్నా ఇవ్వకుండా చేయగలిగింది ఏమి ఉండదు. మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు ఈసారి మీ మీరు బ్యాంకులో పెట్టుకున్న బంగారం విడిపించి మీ ఇంటికి తీసుకొస్తామా అంటే మళ్ళీ నమ్మాలి, మళ్ళీ నమ్మే వాళ్ళు నమ్ముతుంటారు, వేసే వాళ్ళు వేస్తుంటారు. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అని వాళ్ళకు తెలుసు. ఇప్పుడు నెత్తినోరు కొట్టుకుంటే ప్రయోజనం ఏముంటుంది? ఎవరైనా కూడా ఒక పార్టీ, ఒక నాయకుడు ప్రజలకు ఒక మాట ఇస్తే, ఒక మేనిఫెస్టో ఇస్తే కనీసం ఎనభై తొంభై శాతం మనం దాని మీద నిలబడగలగాలి, ఆ విధంగా ఉండాలి. కానీ ఎవరు నిలబడగలుగుతున్నది ఎవరు? ఆ విధంగా ఉండేది ఎవరు? పట్టించుకుంటున్నది ఎవరు? ఎన్నికలు వస్తే ఇంత డబ్బు పడేసో, లేకుంటే ఇన్ని నాలుగు మాటలు పడేసో, ఏవో కొన్ని హామీలు పడేస్తే ఓట్లు వేస్తారని చెప్పి ఇటువంటి ఇటువంటి మనస్తత్వం ఏ పార్టీకి ఉండదు, ఏ నాయకుడికి ఉండదు. ఎవరైనా కానివ్వండి, మాట ఇస్తే చేయాలి, ఊరికి ఎందుకు ఇవ్వాలి మరి? ఆ మహిళలు అడుగుతున్నది కూడా అదే, మీరు ఎందుకు మాట ఇచ్చారు, ఎందుకు చేయలేరు గత ప్రభుత్వం లాగా, చేయలేకపోతే దిగిపోండి అంటున్నారు. ఇప్పుడు మీరు దిగిపోండి అంటే దిగిపోయే పరిస్థితి ఉండదు, మీరు అంతే నెత్తినోరు కొట్టుకోవాలి, కొట్టుకొని కొట్టుకొని రెండు రోజులు సైలెంట్ అయిపోవాలి, ఇంకా రాదులే మనకు అని చెప్పి. ఇంకా అదే పరిస్థితులేండి, చూస్తుండండి.